ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు అంటూ ఉన్న ఈ మాటల్ని ఒక్కసారి వినండి.
భగవంతుడు మనకిచ్చిన వయస్సు 120 ఏళ్ళు మినిమం. మనం అంతా కూడా మిస్యూజ్ చేస్తున్నాం కాబట్టి చాలా మంది ఇబ్బందులు పాలవుతున్నారు. దానికి కూడా తొందరలో నేను ఒక ఆరోగ్యం కోసం ఒక బెస్ట్ బిల్ గేట్స్ తో, బిల్ గేట్ ఫౌండేషన్ తో వర్కౌట్ చేస్తున్నాం. మీ ఆరోగ్యాన్ని కాపాడడానికే సంజీవని తీసుకొస్తున్నాం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. సంజీవని తీసుకొస్తున్నాం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అది తొందరలో వస్తుంది.
విన్నారుగా, భగవంతుడు మనిషికి ఇచ్చిన ఆయు ప్రమాణం 120 ఏళ్ళు అంటున్నారు ఆయన. అది కూడా మాక్సిమం కాదు, మినిమం అంటున్నారు. అంటే మినిమం 120 ఏళ్ళు can be extended. So మనిషి మిస్యూజ్ చేసుకోవడం ద్వారా తన ఆయు ప్రమాణాన్ని తగ్గించుకుంటున్నాడు. సో అందుకని దీని మీద బిల్గేట్స్ ఫౌండేషన్ తోటి వర్కౌట్ చేస్తున్నాము. సో తొందరలోనే సంజీవని తీసుకురాబోతున్నాను అంటున్నారు ఆయన. ఆయన ఈ మాటలు అన్నప్పుడు చాలా ట్రోలింగ్స్ వచ్చాయి, చాలామంది ఆక్షేపించారు, నవ్వారు, ఎట్సెట్రా ఎట్సెట్రా. సరిగా ఆయన ఈ మాటలన్న నెల కూడా తిరక్కముందే నిన్న చైనా అధ్యక్షుడు జిన్పింగ్ అండ్ రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ వీళ్ళిద్దరి మధ్య కూడా ఇలాంటి చర్చ జరిగింది. ఏమని? జిన్పింగ్ అంటారు, గతంలో 70 ఏళ్లు బ్రతకడమే ఒక అద్భుతం అనుకునేవాళ్ళం, ఇప్పుడు 70 ఏళ్లు యువకుడిలా బ్రతకగలుగుతున్నారు మనిషి అని అన్నారట. దానికి పుతిన్ ఏమన్నారట? పెరుగుతోన్న శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానాన్ని కరెక్ట్గా గనక మనం వాడుకుంటే మనిషి ఆయు ప్రమాణాన్ని ఆరోగ్యకరంగా 150 ఏళ్ల వరకు పెంచచ్చు అంటున్నారు. అమరత్వాన్ని సాధిస్తాడేమో కూడా అని చెప్పేసి అని అంటున్నారు. వాళ్ళిద్దరి మధ్య నవ్వులు పండించింది ఈ చర్చ. కానీ నిజంగానే దీని మీద ఆయా దేశాల్లో చాలా మంది పెద్దవాళ్ళు వర్కౌట్ చేస్తున్నారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు చెప్పినట్టు Bill Gates, Elon Musk, Jeff Bezos ఇలాంటి వాళ్ళంతా కూడా మనిషి ఆయు ప్రమాణాన్ని పెంచడం, క్వాలిటీగా పెంచడం. జపాన్లో 100 ఏళ్ళు ఉన్న వాళ్ళు బోల్డు మంది ఉన్నారు, కానీ 80 దాకా ఆరోగ్యంగా ఉన్నా 80 నుంచి వాళ్ళు యాక్టివ్గా ఉండట్లేదు, అంటే ఆరోగ్యకరంగా యువకుల్లా ఉండట్లేదు. సో ఇప్పుడు వీళ్ళు చేస్తున్న పరిశోధనలు ఏంటి? మనిషి యువకుల్లా తన జీవన ప్రమాణాన్ని పెంచుకోగలగడం. సో వీళ్ళందరి మాటలు అటు ఉంచితే మనిషి తన ఆయు ప్రమాణాన్ని మినిమం 120 ఏళ్లు చేసుకోగలిగితే, అలాగే 150 ఏళ్ల వరకు జీవించి ఉండగలిగితే ఏం జరుగుతుంది? కమెంట్ రాయండి.